మా ఎమ్మెల్యే గారికి నమస్కారము. कल आपको युवा लीडर को बदलाना कर बोले ही, अच्छा अल्हम्दुलिल्लाह बदलो कर बोले ही हमें। बाद में आपको युवा लीडर को हमें मीटिंग में हमें तीन युवा लीडर पुराने युवा लीडर चुन को उनको रखती नवे लीडर उन्होंने आपको ऐसा करे नहीं, क्या करेंगे तो हमें हमारे प्रभुत्व आपको हमें चुन को रख लेती, तुम्हें बोले सका हमें सुनते नहीं। हमारा गाँव हमारा प्रभुत्व अन्ना मंजे बोलिया हमारा प्रभुत्व हमें बोले सका चलो कर बोलिया है, मैं ऐसा चला तू तुम ना मैं मोल तू तुम ना दिलचाने हो नहीं तो जाते हो, ऐसा को डीएम बाजान हबीब बोलिया। बादा को बैका का बैका मसला कर लेती है, ऐसा कई को, को दूसरा यजमान बात करे तो उनको भी गलीज गलीज बातें बोला है। बादा को युवा लीडर को आपको रान छिनाल मुंडा तू खा गई है पैसे का बोला है, और आपको न खा गए थे पैसे खा गए तो भी फिर हमें तीन चार महीने पोराटम कर को उनके वो फिर हमारे बीस पच्चीस गुरुफा पैसे हमें बनने फिर में ही क्या ऐसा सब चलता है, बहुत अन्याय चलता है। हमना गुरुफा को फैसला करना हने हो नहीं तो चले जो हल्ले आए तो क्या बोलते हैं हमारे प्रभुत्व मेरे प्रभुत्व मैं क्या कर सकती अन्नास मुझे बोलिया मेरे गवर्नमेंट तुम्हें चावल दलाले देखेंगे कूपन में तुम्हें देखेंगे।
अन्ना म्हणजे बोलिया है मेरे गवर्नमेंट मैं लीडर गाँव को संघमित्रा
संघमित्रा बोले तो उन्होंने बोले सका मैं सुनना सो अगर को संघमित्रा बोलती है। सीसी जाग बोले तो सीसी आपको उन्होंने बोले सका मैं चलना सो कर को सीसी क्या पकड़ा लेती है, ये पे भी क्या पकड़ा लेता नहीं है
तेलुगु देशम का कारड है तो क्या भी बात कर सकेगा मीटिंग में जाकर, नहीं तो नहीं बात करना, रूल्स नहीं है।
नहीं।
है कि नहीं? तो तेलुगु देशम होना हमना को, हमें तेलुगु देशम पार्टी वाले, हमारी हमारी प्रभुत्व हमारी गवर्नमेंट, हमें गांव के लीडर हमें बोले सका तुम्हें सुनना, तुम्हें बोले सका हमें सुनते नहीं, तुमना दिल चाहे रह सकती नहीं तो जा सकती है। वो करता ही वो लीडर ने कुकुर मारने को दो जने तैयार हो गए, डीएम बावजान हबीब दो जने भी मारने वास्ते तैयार हो गए। तुमना इंसाफ होता हमना को।
రేపే మాకు ఏడవ తేదీ మేము ఎవ్వరు యా గ్రూప్ కూడా మేము డబ్బులు కట్టము. ఎందుకంటే మాకు పరిష్కారం కాలేదు. మా ఎప్పటి వరకు మాకు పరిష్కారం కాకపోతుందో అప్పటి వరకు మేము డబ్బులు కట్టము. ఏపీఎం సార్కి సీసీ మేడంకి వెంటనే మార్చేయాలా, మార్చిన తర్వాత మేము డబ్బులు కడతాం సార్. అమ్మాజీకి కూడా మార్చేయాలా, సంఘమిత్ర కూడా మాకు అవసరం లేదు.
ग्रुप से हजार हजार दीनी वो बोला
నిన్న మాట్లాడతామని చెప్పినారు కదా సారు.
ఇప్పుడు ఏపీఎం సార్ కూడా అది ఆ ఆ విషయం కూడా ఏపీఎం సార్కి మేము చెప్పినాము. చెప్తే నేను ఖండిస్తాను, నేను మాట్లాడతాను అని చెప్పినారు. అది కూడా ఏం పట్టించుకోలేదు, అది
అట్లా కాదు చెప్పిండేది.
రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ ఏం మాకు లేదు. ఇప్పుడు నిన్నటి నుంచి మేము తిరుగుతా ఉన్నాము, రేపు మధ్యాహ్నం వరకు మాట్లాడతామని చెప్పినారు. ఇప్పటి వరకు మాకు ఏం మాట్లాడలేదు. ఈ అధికారులే మాకు అవసరం లేదు. ఈ చిన్న విషయాలకే మాకు రెస్పాన్స్ కాకపోతే రేపు పొద్దున్న ఏమన్నా పెద్ద మ్యాటర్ ఏమన్నా జరిగితే అప్పుడు కూడా వీళ్ళు వస్తారని మాకు నమ్మకం లేదు. దానికోసము ఏపీఎం సారు, సీసీ మేడం మాకు అవసరం లేదు. వెంటనే వీళ్ళకి మార్చేయాలని మేము కోరుతున్నాం. సంఘమిత్ర కూడా మార్చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము. అందరూ, నేను ఒకడే కాదు, ఈ డ్వాక్రాలో ఉండే వాళ్ళందరూ వీళ్ళంతా బాధ ఏమంటే
వీళ్ళు అవసరమే లేదు మాకు, మాకు న్యాయం చేయలేదు వాళ్ళు.
న్యాయము ప్రభుత్వం ఉంది న్యాయం చేసేదానికి, మన అధికారులు ఉండేది మాకు ఆడవాళ్ళకి డ్వాక్రా జరుగుతూ ఉండేది న్యాయం చేస్తారు. పది పది మంది కలిసి ఒక డ్వాక్రా జరుపుతూ ఉన్నారంటే అది చాలా గొప్ప విషయము. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి డ్వాక్రా జరుగుతూ ఉంది. యా రోజు మాకు ఇట్లా గలాట్లు లేదు, యా రోజు మేము ఇక్కడికి వచ్చింది లేదు. మొన్న ఒకసారి మూడు లక్షల కోసం వస్తే అది ఒక అది ఒకటి ఉంది, రెస్పాన్స్ కాలేదు మాకు ఏపీఎం సారు, సీసీ మేడము. నిన్నటి నుంచి మేము ఇంతమంది ఆడవాళ్ళు వస్తూ ఉండారే, వీళ్ళ కోసం ఎందుకు మేము పోకూడదు అని చెప్పేసి ఆ సార్కి కూడా ఇంకా మనసు రాలేదేమో, వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకున్నారేమో వాళ్ళ దగ్గర మాకు తెలియదు, లంచం ఏమైనా ముట్టిండారేమో అది మాకు తెలియదు. అందుకోసమే కదా లంచం తీసుకుంటేనే కదా ఇప్పటివరకు మేము మాకు రెస్పాన్స్ కాకుండా మేము వచ్చేటప్పుడు వాళ్ళకి లేరు. ఫోన్ చేస్తే సార్ ఈ మధ్యకి మేము వచ్చినాం రా అంటే సార్ కూడా రావ రావట్లేదు. నేను అప్పుడు వస్తాను ఇప్పుడు వస్తాను, రేపు మధ్యాహ్నం ఖచ్చితంగా నేను మాట్లాడేస్తాను బషా అని చెప్పినారు. ఇప్పుడు వరకు ఏపీఎం సార్ మాకు మాట్లాడింది లేదు, సీసీ మేడం కూడా మాట్లాడలేదు. ఇట్లా అధికారులు మాకు అవసరం లేదు. మేము అధికారులకు తెలుపుతా ఉండేది ఏమంటే ఇట్లా అధికారులు మాకు అవసరం లేదు. రేపు పొద్దున్నే ప్రాబ్లం ఏమైనా పెద్ద జరిగితే కూడా ఈ రోజే చిన్న విషయానికే మాకు పట్టించుకోలేదు, రేపు పొద్దున్నే పట్టిస్తారని మాకు నమ్మకం ఏముంది?
అవసరం లేదు మాకు, అవసరం లేదు. మేము డబ్బులు కట్టము, మాకు న్యాయం జరిగేదాకా మేము డబ్బులు కట్టము.
అప్పుడు వస్తారు అధికారులంతా. మేము డబ్బులు కట్టకపోతే అందరూ వస్తారు.
ఉంటే మేము మాకు తీర్మానం చేసి మాకు న్యాయం చేస్తే మేము అప్పుడు దాకా ఈ ఆఫీసరు వద్దు, ఈ ఏపీఎం సారు వద్దు, సీసీ మేడము వద్దు,
ఈసారి మేము డబ్బులు కూడా కట్టము.
మాకు డ్వాక్రా డేట్ వచ్చి డబ్బులు కట్ సార్ని సీసీ మేడంని మార్చేయాలా?
డబ్బులు కూడా కట్టము. మార్చల్లా మార్చల్లా.
అమ్మాజీకి.